హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ capsicum curry అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఒక టీ టేబుల్ స్పూన్ అయితే కొత్తిమీరలు అయితే వేసేసుకొని మంచిగా ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇవైతే ఫ్రై అయిన తర్వాత ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయండి. అందులో పల్లీలు అయితే వేసేసుకోండి. ఒక టీ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇవైతే ఫ్రై చేసుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ అయితే నువ్వులైతే వేసేసుకోండి. ఇవైతే మంచిగా ఫ్రై చేయండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయండి. కొన్ని కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకొని అయితే ఫ్రై చేయండి. మంచిగా మిక్స్ చేస్తే మనకి టేస్ట్ మంచిగా వస్తుంది. ఇవైతే మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి మిక్సీ జార్లకైతే వేసేసుకోండి. ఇదైతే ఈ రెసిపీ అయితే త్వరగానే అవుతుంది. అందులో కొంచెం అంత చింతపండు అయితే వేసుకోండి. చింతపండు మిక్సీ జార్లకి వేసే ముందు అయితే వేసుకోండి, లేకపోతే నేనైతే ప్యాన్ అవన్నీ మసాలాని వేయించేటప్పుడైతే వేసేసుకున్నా. ఇవైతే మిక్సీ జార్లకి అయితే వేసేసుకుంటున్నా. ఇవైతే ఈ విధంగా అయితే బ్లెండ్ చేసేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే బ్లెండ్ చేయండి. అదైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకొని ఫ్రై చేయండి. ఇవైతే ఫ్రై చేయండి. ఆవాలు జీలకర్ర తర్వాత వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను అయితే కట్ చేసుకొని అయితే వేసేసుకోండి. అవైతే మంచిగా ఫ్రై చేయండి. ఇది ఒకసారి మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకోండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో టమాటోలను అయితే వేసేసుకోండి. ఇదైతే మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇవన్నీ ఫ్రై చేయండి. ఈ రెసిపీ అయితే త్వరగానే అయిపోతుంది. ఇవైతే మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఫ్రై అయ్యే వరకు అయితే వేసేసుకోండి. ఇందులో చిటికడంత అయితే పసుపు అయితే వేసేసుకొని అయితే మంచిగా మిక్స్ అయితే చేసుకోండి.
మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో మన బ్లెండ్ చేసిన ఏదైతే మిశ్రమం అయితే వేసేసుకోండి. ఈ విధంగా చేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ capsicum curry అండి. పిల్లలు తినకపోయినా కానీ ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. అందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇదైతే మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇదైతే కొంచెం వరకు అయితే బాయిల్ అయితే చేసుకున్న తర్వాత ఒక టీ టేబుల్ స్పూన్ అయితే చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోండి. మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. మిక్స్ అయితే చేసుకోండి. ఇదైతే కొంచెం వరకు అయితే మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. పెద్దలైనా కానీ పిల్లలైనా కానీ క్యాప్సికమ్ కర్రీని అయితే తప్పకుండా తింటారు. ఈ విధంగా అయితే చేసి అయితే పెట్టండి. ఇదైతే మంచిగా మిక్స్ అయితే చేసుకొని సైడ్స్కి అంతా తీసేసుకొని ఆ తర్వాత అందులో రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే ఒక టీ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నా. ఇదైతే మంచిగా అయితే మిక్స్ అయితే చేసుకున్న తర్వాత అందులో మన క్యాప్సికమ్ ముక్కలను అయితే వేసేసుకోండి. క్యాప్సికమ్ ముక్కలను అయితే కొంచెం చిన్న చిన్నగా కాకుండా కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. ఇవన్నీ ఒకసారి మంచిగా అయితే మిక్స్ అయితే చేసుకోండి. ఆ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వరకు అయితే క్యాప్ పెట్టేసుకోండి. Thank you for watching this video.